Hello friends, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగున్నారు కదా? మీరందరూ ఎలా ఉన్నారు కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అంతేకాకుండా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ లైక్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈరోజైతే చాలా సింపుల్గా అయిపోయే దాబా స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్లో ఉండే చికెన్ తందూరి చేస్తున్నాను. దాంతోపాటు అంటే బటర్ చికెన్ మసాలా తందూరి రోటి చేస్తున్నాను. ఇక్కడైతే చికెన్ తీసుకున్నాను, ఒక అరకిలో చికెను. దాంతోపాటు కారం, అంటే మనము చికెన్ ఇక్కడ మ్యాగ్నేట్ చేసుకోవాలి. చికెన్కు సరిపడా ఉప్పు, కారం అన్నీ కూడా వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, చికెన్లో కొద్దిగా కారం, పసుపు, దాంతోపాటు మనం కొద్దిగా ఉప్పు వేసేసుకుందాము. చికెన్కు సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంతోపాటు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు వేసేసుకుందాము. ఈ విధంగా మనము ముందుగానే కలిపేసుకొని పక్కన పెట్టాలి ఒక అరగంట సేపు. ఇక్కడ మనం పెరుగు అయితే వాడకూడదు. పెరుగు వాడామంటే ఆయిల్ మొత్తం వాటర్ అనేది వచ్చేస్తుంది చికెన్లోంచి. కాబట్టి మనం ఇందులో పెరుగు వాడకుండా నిమ్మరసం వేసుకుందాము. కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. ఈ విధంగా కలుపుకోవాలి. మా పెద్ద బాబు కలుపుతున్నాడు, వాడే కొద్దిగా హెల్ప్ చేస్తున్నాడు ఈరోజు. ఎందుకంటే తందూరి రోటి కూడా చేస్తున్నాను, కానీ ఇక్కడ వీడియో పెద్దగా అవుతుందని చెప్పి తందూరి రోటి యాడ్ చేయట్లేదు, నేను వీడియో పెట్టట్లేదు. నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. ఇక్కడ నిమ్మరసం అయితే వేసుకున్నాను, పెరుగు యాడ్ చేయొద్దు. ఇక్కడ నిమ్మరసం వేసుకొని మంచిగా కలిపేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. అంతలోపు మనం గ్రేవీకి రెడీ అయితే చేసుకుందాము. ఇక్కడ 4 టమాటాలు, పెద్ద టమాటాలు తీసేసుకొని మంచిగా కట్ చేసుకోవాలి, పెద్దగా అయినా పర్వాలేదు. ఒక ఆనియన్ కూడా మనము చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాము. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాము. ఎందుకంటే చికెన్ మనం ఫ్రై చేసుకోవాలి కదా. ఇక్కడ మీరు బటర్ వేసుకున్నా పర్వాలేదు, ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా మనం నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, చికెన్ అయితే తొందరగా ఉడికిపోతుంది. ఈ విధంగా మా బాబు అయితే అన్నీ కూడా స్లోగా చేస్తున్నాడు, హెల్ప్ చేస్తూ ఉంటాడు. ఇంట్లోనే ఉంటే మా పెద్ద బాబు అయితే ఈ విధంగా వంటలో మాత్రం బాగా హెల్ప్ చేస్తాడండి. కానీ వంటతో పాటు బాగా పని కూడా పెడతాడండి. ఈ విధంగా అన్నీ కూడా మనము చికెన్ ముక్కలన్నీ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఈ విధంగా అన్నీ కూడా వేసేసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాడు, సరిపోకపోతే ఈ విధంగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. నాన్ స్టిక్ ప్యాన్ అయితే మంచిగా మాడిపోకుండా ఉంటుంది, మాడిపోకుండా చూసుకోండి చికెన్ను. ఈ విధంగా కలిపేసుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉడుకుతుందండి ఈ విధంగా చేయడం వల్ల, టేస్ట్ కూడా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను ఫ్రై చేసుకున్నాను, తీసేసి పక్కన పెట్టేసాను. చూస్తున్నారు కదా, మళ్ళీ ఇదే ప్యాన్లో మనము ముందుగానే కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, అవన్నీ కూడా ఇందులో వేసేసుకుందాము.
చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూస్తే ట్రై చేయండి ఈసారి చికెన్ తెచ్చుకుంటే. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకున్నాను కదా, అది కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఎక్కువ మనం ఉడికించుకోవాల్సిన, ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం మిక్సీ పట్టేసుకుంటాం కాబట్టి. ఇక్కడైతే నేను ఉల్లిపాయలు వేసేసుకొని మంచిగా లో ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా బటర్ వేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది బటర్ వేయడం వల్ల, ఎందుకంటే మనం బటర్ చికెన్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ బటర్తోనే చేయాలి. చూడండి, ఇక్కడైతే నేను బటర్ యాడ్ చేశాను. మా బాబు చిన్న పీస్, వాడు వినట్లేదు, పెద్ద పెద్ద పీసెస్ వేస్తున్నాడు. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ కలిపేసుకొని మన టమాటాలు అయితే వేసేసుకుందాము. ఇక నేను సన్న పెద్దగా కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, 5-4 టమాటాలు కట్ చేసుకున్నాను కదా, అవి కూడా ఇందులో వేసేసుకుందాము. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కాజు అండి, జీడిపప్పు. జీడిపప్పు మనం వేసుకోవాలి, అప్పుడే మనకు దాబా స్టైల్ బటర్ చికెన్ అయితే వస్తుంది. లేకపోతే మనము నార్మల్ చికెన్ చేసుకున్నట్టుగానే ఉంటుంది టేస్ట్. ఇక్కడ ఒక 10-12 కాజు వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇందులోనే మనకు కావాల్సిన మసాలాన్ని కూడా వేసుకుందాము. చూస్తున్నారు కదా, నేను కాజు ఇంకా 2-3 వేసాను. చాలా థిక్గా ఉంటుంది గ్రేవీ, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు రోటీతో ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ వీటికి సరిపడా ఉప్పు, దాంతోపాటు కారం అవన్నీ కూడా వేసేసుకుందాము. ఇక్కడ ఉప్పు అయితే వేసుకున్నాను. ఇక్కడ హోల్ గరం మసాలాలు వేయట్లేదండి, అన్నీ పౌడర్లే వేయాలి. ఇందులో హోల్ గరం మసాలాలు ఉండవు, మొత్తం పౌడర్ రూపంలో వేసుకోవాలి. ఇక్కడ ధనియా పౌడరు ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. దాంతోపాటు మనము మిర్చి పౌడర్ కూడా వేసుకోవాలి. చికెన్లో వేసుకున్నాం కదా, ఇందులో కూడా వేసేసుకుందాము. ఇక్కడ మిర్చి పౌడరు మీరు ఎంత తింటారు, ఇదైతే చాలా స్వీట్గానే ఉంటుందండి, కారంగా ఉండదు. ఇక నేను ఒక 1.5 టేబుల్ స్పూన్ల మిర్చి పౌడర్ వేసుకున్నాను. ఇక్కడ మీరు కొద్దిగా షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత గరం మసాలా కూడా వేసేసుకుందాము. ఈ విధంగా వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకుందాం ఒకసారి. ఈ విధంగా అన్నీ కూడా కలిపేసుకోవాలి. కొద్దిగా కారం సరిపోలేదని చెప్పాడు మా బాబు అయితే. మా బాబు బాగా కారం తింటాడండి. ఇంకొద్దిగా కారం పౌడర్ వేసేసుకొని ఒక్కసారి మంచిగా కలిపేసుకుందాము. దాంతోపాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. కలిపేసుకున్న తర్వాత మనము వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్లోనే ఉడికించుకోవాలి. మంచిగా ఉడికిన తర్వాత మనము గ్యాస్ అంత చల్లారిపోయిన తర్వాత అప్పుడు మిక్స్ పట్టేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకుందాము. చాలా థిక్ టెక్స్చర్ వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఒక గ్లాస్ పెద్ద గ్లాసు వరకు మనం నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. నేను అందులో కూడా పసుపు వేసాను, ఇందులో కూడా పసుపు వేసాను, చూసి వేసుకోండి మీరు. ఈ విధంగా వేసుకున్న తర్వాత వాటర్ అయితే కలిపేసుకుందాం.
చూడండి, ఇక్కడ నేను వాటర్ యాడ్ చేశాను. ఈ విధంగా వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం ఒక 10 నిమిషాలు మంచిగా ఉడికించుకోవాలి. అప్పుడు సాఫ్ట్గా కాజు, టమాటాలు అన్నీ కూడా సాఫ్ట్గా ఉడికిపోయి మనకు మిక్సీ పట్టుకున్న తర్వాత చాలా టేస్టీగా అంటే చాలా థిక్ గ్రేవీలాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా నేను చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఆ తర్వాత మనము జాలీలో మనము వీటిని ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమం ఉంది కదా, దాన్ని జాలీలో వడగట్టాలి. అప్పుడు మనకి ఇంకా మంచి టెక్స్చర్ వస్తుందండి. ఎందుకంటే అందులో కొద్దిగా ఏమైనా కాజు కానీ ఏదన్నా ఉంటే గింజలు అవన్నీ ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా వెళ్ళిపోయి మనకు గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. అంటే దాబా స్టైల్లో, రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. మీరు ఎప్పుడైనా చూసారో లేదో, అంటే అబ్జర్వ్ చేస్తారో లేదో, మనము దాబా కానీ రెస్టారెంట్ పోయినప్పుడు చికెన్ ఆర్డర్ చేసామనుకోండి, అప్పుడు థిక్కు గ్రేవీ లాగా ఉంటుంది. చూసారు కదా మీరు, అది అలా వస్తుందండి. సేమ్ అలాగే టెక్స్చర్ వస్తుంది. చూస్తున్నారు కదా, నేనైతే మంచిగా జాలీలో వడగట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే వచ్చేసింది. అప్పుడు మనము ఒక ప్యాన్లో వేసేసుకుందాం ఈ మిక్చర్ని. అంటే ఈ మనం వడగట్టిన దాన్ని వేసేసుకొని ఇంకొద్దిగా బటర్ వేసుకుందాం. ఎందుకంటే మనము కర్రీలో ఆయిల్ యూజ్ చేయదు కదా, బటర్ కాబట్టి ఇందులో నేను బటర్ యాడ్ చేస్తున్నాను. ఒక పెద్ద పీస్ వరకు యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి అయితే కలిపేసుకుందాము. ఈ విధంగా చాలామంది వీడియో చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదని కొద్దిగా సపోర్ట్ చేస్తేనే కొద్దిగా ముందుకెళ్తాను. కొత్త వాళ్ళకి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనము ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా చికెన్, అది కూడా ఇందులోనే యాడ్ చేసేసుకుందాము. చికెన్ ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. వేసిన తర్వాత ఒక్కసారి మంచిగా మసిలి అంటే మరుగు వచ్చిన తర్వాత మనం ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే థిక్ గ్రేవీ లాగానే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకుందాము. ఈ విధంగా తిక్కుగానే ఉండాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక్కసారి మంచిగా మరుగు వచ్చిన తర్వాత మనము గ్యాస్ ఆఫ్ చేసి ఫైనల్గా మన కసూరి మేతి వేసుకుంటే బాగుంటుంది. కానీ ఇంట్లో లేదని చెప్పి నేను వేయలేదు. ఒకవేళ మీకు ఉంటే ఖచ్చితంగా లాస్ట్లో యాడ్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొత్తిమీర కూడా యాడ్ చేయరు. ఈ విధంగా మనమైతే బటర్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. దాబా స్టైల్ బటర్ చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా నేనైతే సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుంటున్నాను. మొత్తం మా బాబే చేశాడండి, కానీ నేను హెల్ప్ చేశాను. చూస్తున్నారు కదా ఎంత మంచిగా కనబడుతుందో. ఇప్పుడు మనం కొద్దిగా బటర్, దాంతోపాటు ఫ్రెష్ క్రీమ్ వేసేసుకుంటే దాబా స్టైల్ బటర్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, పైన కొద్దిగా గార్నిష్ కోసం కొద్దిగా ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటే బటర్ చికెన్ రెడీ అయిపోయింది. నేను తందూరి రోటీ కూడా చేశాను, చూడండి మీరు, చాలా యమ్మీగా ఉన్నాయి. ఇంకొక నెక్స్ట్ వీడియోలో అవి అయితే నేను పెడతాను. ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. Thank you for watching అండి. ఇంకొక మంచి రెసిపీతో మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching. Thank you.